సంవత్సరాల నుంచి ఏ పార్టీలో లేము మేము ఇప్పుడు ఫ్రెష్గా వచ్చేసి ఒక యాభై కుటుంబాలు దగ్గర దగ్గర వంద కుటుంబాల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అదే విధంగా మా గ్రామం అభివృద్ధి కోసము ముందడుగు వేస్తూ వచ్చే ఎన్ని ఎన్నికల్లో పోరాడుతూ మన అన్నని జన జగనన్న ముఖ్యమంత్రి అయ్యే మాదిరిగా పోరాడుతూ పార్టీ కోసం నిలబడి ఏ విధంగా కష్టపడి కానీ మనం ముందరకు తీసుకు వెళ్ళే విధంగా మా అంతా పోరాడుతుందని తెలియజేసుకుంటున్నా యువత పెద్ద తమ్ముడు యువత అంతా వచ్చి హుసేన్ పీరా తర్వాత షేక్ అహ్మద్ మిగతా అందరూ అధ్వరంలో అందరు కూడా వచ్చి ఈరోజు మన పార్టీ పుచ్చుకోవడం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తాను వాళ్ళంత వాళ్ళే వాళ్ళ ప్రేమతోనే ఈరోజు వాళ్ళు వచ్చినారు ఎవరూ చెప్పలే వాళ్ళకి మా పార్టీకి లేక రాండి మా పార్టీలో చేరండి కూడా ఎవరు చెప్పలే అయినా వాళ్ళు రాసిరెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు అయితేనేమి ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ అయితేనేమి ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ఇంటింటికి భీమేసే విషయంలో అయితేనేమి ఏది ఉన్నా ఏది చేసినా అమ్మఒడి విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు అన్నింటిలో కూడా వాళ్ళు చూసినారు బాగా చూసిన తర్వాత గతంలో ఎప్పుడు కూడా వాళ్ళు రాజకీయాల్లో లేరు ఎంతసేపు ఉన్న ఓటు వేస్తారేమో వాళ్ళ పని అయిపోయిందనుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళంతా కూడా ఆలోచిస్తున్నారు లేదు మనమంతా మన గుర్తింపు రావాలంటే మనం ఏదో పార్టీలో ఉండాలని చెప్పేసి ఏ పార్టీ అయితే అనుకున్నారో వాళ్ళు మన పార్టీ బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఈరోజు మనకు ఇక్కడికి వచ్చి మాట్లాడి మన పార్టీలో చేరడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం చెప్తా ఉంది మీరు పార్టీలో చేరిన తర్వాత కూడా మీరు ధైర్యంగా గ్రామాల్లో అన్నిటి మీద పోరాటం చేయాలి ఎందుకంటే అధికారం వాళ్ళది ఉంది కాబట్టి పోరాటం చేసినప్పుడే మనకు గుర్తింపు వస్తుంది ఏదైనా కానీ ప్రశ్నించే పరిస్థితి ఉండాలి మనం ఎప్పుడు కూడా ఎప్పుడో రేపు టీడీపీ వాళ్ళు వచ్చినా ఇంకోరు వచ్చినా కూటమి వాళ్ళు వచ్చినా కూటమి ప్రభుత్వం వాడికి వచ్చినా కూడా అడగల్లా ఏదున్నా ఏమి ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు ఎంతమందికి ఇచ్చారు ఎంతమందికి పడినాయి లేదా అని చెప్పేసి ఇంటి ఇంటికి వచ్చేసి మనం వాళ్ళు చెప్పింది తినేసి ఆ ఊహ తలకాయ ఊపిస్తే వాళ్ళు ఏం లేదు అంత బాగుందని చెప్పేసి పరిస్థితి గడప గడప మేము కూడా పోయినాం పోయినప్పుడు కూడా ఎక్కడో ఒకటి అంటే ఎవరో మనకు అపోజిషన్కి సంబంధించిన అంటే టీడీపీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తా ఉన్న ఏదో రకంగా ప్రశ్న ఇస్తూ ఉండదు అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఆయన చెప్పిండే హామీలన్నీ అన్నీ సిలిండర్ ఫ్రీ అన్నాడు బస్సు ఫ్రీ అన్నాడు వందన తల్లి వందనము అందరికీ అన్నాడు తర్వాత పెన్షన్లు విషయంలో నా నాలుగు వేలు ఇస్తా అన్నాడు తర్వాత నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు అంటే నిరుద్యోగుల గుర్తిస్తా ఉన్నాడు పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు ఆయన తర్వాత ఇన్ని రకాలుగా హామీలు ఇచ్చి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు ఇవన్నీ ఎక్కడ ఇచ్చినాడు రైతు భరోసా అన్నాడు ఏంటనే అని ఇవన్నీ కూడా సక్రమంగా నడడంలే మూడు సిలిండర్లు అంటే ఒక సిలిండర్ ఇచ్చేసి అది కూడా అమౌంట్ వేస్తే మళ్ళీ అమౌంట్ కూడా ఎప్పుడో అకౌంట్లోకి పడతామని చెప్పేసి ఇంకా బస్సు ఫ్రీ అన్నప్పుడు ఏటికి పోతారు శ్రీశైలం పోతారు తిరుపతికి పోతారు ఇంక బుద్ధి పుట్టిన తోటికి పోతారు అప్పుడు బస్సు ఫ్రీ లేక పోయిస్తాం దేవుని దర్శనాలు కానీ ఇప్పుడు అది లేదు జిల్లా వరకేం చెప్తా ఉన్నారు జిల్లాలు ఏటకి పోవాలి ఇంకా పోవాలి మన జిల్లాలు ఏ దేవస్థానాలు ఉన్నాయి పోయేదానికి కూడా ఇవన్నీ మబ్బే పెట్టేదానికి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు ఇంకా ఇవి వదలలే వంద తల్లికి వంద అందరికి ఇస్తా అన్నాడు అది చాలా మందికి పడలే పన్నెండు వాళ్ళకి పడినా పడుకోనోళ్ళు పడలేదు అది ఇకపోతే నిరుద్యోగృతి అన్నాడు అది ఎవరికి వీలె యాభై ఏళ్ళకి పింఛన్ అన్నాడు ఎవరికి వీలె పింఛన్లు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినాడు నాలుగు వేలు ఇచ్చినాడు అయినా మళ్ళీ ఎంక్వైరీలో తీసేసాడు చాలా మందికి అరవై అరవై లక్షల మందికి పెన్షన్లు ఇస్తామంటే ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈరోజు అరవై రెండు వేల అరవై మూడు వేల అరవై మూడు అరవై లక్షలు ఏమైనాయి అంటే చాలా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నాడు ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా అందరు కూడా ఆయన నెరవేర్చినాడు ఇవన్నీ కూడా మనము ఎదుర్కోవాలా ప్రశ్నించాలని చెప్పేసి మీ అందరు చెప్తా ఉన్నాను అదే కాకుండా షేక్ అహ్మద్ జనసేన పార్టీలో ఉన్నాడు జనసేన పార్టీలో కూడా ఊటమి ప్రభుత్వం కలిసి ఉంది కాబట్టి జనసేన వాళ్ళు కూడా ప్రశ్నించడం లే అవునా మనం ఇచ్చినాము ఆమె ఇచ్చినాము మనం ఎందుకు నెరవేర్చలేకపోతా ఉన్నామని చంద్రబాబు నాయుడు అడిగే పరిస్థితిలో లేరు ఏదున్నా ఆ రోజులో మాట్లాడినారు ఆ రోజులో సపోర్ట్ చేశారు అధికార కూటమి వచ్చింది వచ్చిన తర్వాత ప్రశ్నించే పరిస్థితి కూడా ఆ పార్టీ చంద్రబాబు నాయుడు చేయలే అందుకే ఈరోజు వాళ్ళు కూడా చూశారు ఆ పార్టీలో ఉండి చూశారు మన పార్టీకి వచ్చారు మన పార్టీలో ఉండి అంతా కలిసికట్టుగా ఐక్యతతో ఆ గ్రామాల్లో అభివృద్ధి విషయంలో కానీ ఆ విషయాలన్నీ కూడా మాకు దృష్టి తీసుకురాండి ఏమేమి ఇంకా చేయాలో ఆ గ్రామాల్లో చేసే చేసి చెప్తే మనం ఒక ఇప్పటి నుంచే ఆ విలేజ్లో ఉండే సమస్యలు రాసుకొని మన అధికారం వచ్చినాక పరిష్కరించడానికి ఒక అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇవి చెప్పకనే మనం అది మీలాంటి యువత ఉందంటే గ్రామాల్లో ఏం జరుగుతూ ఉంది ఏ సమస్యలు ఉన్నాయని చెప్పినప్పుడైతే మనం ఏదో రకంగా నోట్ చేసుకొని ఈసారి అధికారం వచ్చినప్పుడు అవును పలానా ఊర్లో పలానా పరిస్థితులు ఉన్నాయి ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన చేసేదానికి ఇప్పటి నుంచి మనం తయారైదాం మీ అందరి ద్వారా ఎందుకంటే యువకులు ఇంత ఆనందంగా మీ అంత మీద స్వచ్ఛందంగా వచ్చే పాటలు చేయనారు కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి అందరూ కూడా ఐక్యతతో ఉంటూ లీడర్ అందరు లీడర్లే ఎవరు లీడర్లు మేము లీడర్లు మేము వాడు అన్నారే కాదు అందరూ లీడర్లే మనం ఎందుకంటే పార్టీ పరంగా మనం అందరు లీడర్లే నేను కూడా అంతే మీతో పాటు మీతో సమానంగా నేను కూడా ఇప్పుడు పార్టీలో ఉన్నాం కాబట్టి నేనే నాకేం బోదా అనేది కా లేదు మనమంతా అంతా ఊటే కూడా మన పార్టీని బలోపేతం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేస్తే ఏదైనా రాష్ట్రంలో అన్ని విధాలుగా మంచి జరుగుతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం కదా అరాచకాలు కేసులు హత్యలు అత్యాచారాలు ఎక్కడ చూసినా మహిళలపై దాడి అంటే ఎంతసేపు ఉన్న ఆ పార్టీకి ఏమందంటే ఇంకా మన పార్టీలో ఉన్న వాళ్ళని ఏదన్నా జిల్లా పరిషత్ చైర్మన్లు మహిళలు బీసీలు మహిళలు కూడా అవమానపరిచేది ఈ బీసీలు అంతా కూడా మా పార్టీలోనే రావాలనేది ఇవన్నీ కూడా ఎట్లందంటే మీరు ప్రేమతో వచ్చినారు ఈరోజు ఆ పరిస్థితిలో ఉండాలి కానీ నీవు పార్టీ వదిలి మా పార్టీలో వచ్చి చేరాలని చెప్పేసి దౌర్జన్యాలని సైకోల్ని తయారు చేసి పంపించేసి వాళ్ళ మీద యుద్ధం యుద్ధం చేసి వాళ్ళు పోయి కొట్టి ఎన్ని జరుగుతా ఉన్నాయని కూడా బాగా యువత ఆలోచన చేయాలి ప్రతి యువత ఆలోచన చేయాలి ఆ రోజుల్లో ఏం జరిగింది ఈ రోజుల్లో ఏం జరిగింది ఏదైనా అభివృద్ధి జరిగిందంటే మన మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఏం జరిగిందని మీరు బాగా ప్రకటన చేయాలి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం బైపాస్ రోడ్ తెచ్చాం డిగ్రీ కాలేజ్ తెచ్చాం దానికి గ్రామాల్లో ఆ రోజుల్లో రాసేడి గారు ఉన్నప్పుడు తాగేదే నీళ్ళు మీ గ్రామానికి ఒక ట్యాంక్ కట్టించాం ఇవన్నీ స్థలాలు ఇచ్చినాం ఇండ్లు కట్టిస్తాం స్థలాలు కూడా మన మనం ఇచ్చినాం మన ప్రభుత్వంలో దూరంలో ఇచ్చినాం అందరికీ స్థలాలు కేటాయి దాదాపు నాలుగు వందల ఐదు వందలకి స్థలాలు కేటాయిస్తాం ఇండ్లు కూడా శాంక్షన్ చేసినాం అంటే కొంచెం టైం పడుతుంది ఊరు బయటకు పోవాలంటే కొంచెం టైం పడవచ్చు ఈ విధంగా మనం అన్ని రకాలుగా ఆ రోజుల్లో మనం ఉన్నప్పుడు అందరికి సహాయం చేసాం ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గతంలో పద్నాలుగేళ్ళుగా ఒక సెంట్ భూమి ఇచ్చిందిలే ఎవరికి కూడా ఏదున్నా రాసేయుడు గారు వచ్చాక అన్నీ కూడా మొదలైనాయి ఏదో స్థలాలు కేటాయించాలా ఇండ్లు కట్టాలని అప్పుడు సెంట్ అందరూ ఇది ఎందుకంటే ఎక్కడ స్థలాలు దొరకడం లేదు కాబట్టి సెంటు సెంట్కి రెడీ అయినారు అదే చంద్రబాబు నాయుడు ఏమన్నా బూండ్సేకి శవం బోన్సే పనికి అని సమాధులు సమాధులు కట్టుకునే వస్తానే అది కాదు ఏదో ఇచ్చినంతలో ఇచ్చాము ఏ మామూలుగా గుడి సెంట్ ఉంటుంది అర్థ సెంట్ ఉంటుంది మామూలుగా ఒక సెంట్ అంటే ఒక ఇల్లు అవుతుంది ఒక కుటుంబానికి ఒక ఇల్లు జరుగుతుంది అవి అన్నీ కూడా ఎత్తిపోతూ మాటలు ఎన్నో మాట్లాడచ్చు కానీ మనము ఇప్పుడు పేదోనికి ఏం కావాలో ఒక సొంత ఇల్లు కావాలి వాళ్ళకి అది దాని మీద ఆలోచన చేసి మళ్ళా స్థలాలు కొని ప్రభుత్వం ద్వారా ఇచ్చే పరిస్థితి చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి అట్లా అనిపించవచ్చు అయినా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆ సెంటే ఆ పేదోనికి ఆనందం ఆ ఇల్లే ఆ కుటుంబానికి ఆనందం అంతేగాని సొంత ఇంటి కల నాకు ఉంది అప్ప ఉంటే పిల్ల నీరు ఒక ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులతో మేము సొంతింటి వాళ్ళు అవుతాం సొంత ఇల్లు అని చెప్పుకుంటాం ఎవరైనా పిల్లని ఇచ్చేవాళ్ళు కానీ పిల్లని చేసుకునే కానీ అందరూ కూడా ఆలోచన చేస్తారు కదా పేదోడికి ఏం కావాలా అది అంత ఆనందంగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిండేది ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఆరోగ్యపరంగా ప్రతి ఇంటికి పంపిస్తున్నాడు గ్రామాల్లోన కార్యక్రమాలు పెట్టినాడు హెల్త్ పరంగా కార్యక్రమాలు పెట్టి ప్రతి ఇంటికి ఏ సమస్య వచ్చినా ఆరోగ్యపరంగా ప్రభుత్వం దారు చేసేదాన్ని కదా మీరంతా చూసినారు కదా గ్రామాల్లో గతంలో సచివాలయాలు ఏర్పాటు చేసాడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు దాదాపుగా లక్ష ఇరవై ఐదు మంది ఇరవై ఐదు వేల మందికి సచివాలయ ఉద్యోగస్తుంది ఇచ్చినాడు వాలంటీర్ దాదాపుగా మూడు లక్షల మంది వాలంటీర్లు ఇచ్చినాడు ఎందుకంటే ఈ భీమ వేసే వాళ్ళు కూడా దాదాపు ఇరవై పది మంది ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏదంటే ఏదో రకంగా ఉపాధి కల్పించిన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేసినాడు ఈరోజు ఆ భీమేసేవు బా ఇరవై వేల మందికి ఉద్యోగాలు బా వాలంటీర్లు మూడు లక్షల మందికి బా ఏమున్నా ఎవరికి ఉద్యోగాలు లేవు ఏమీ లేవు ఇవన్నీ భారం తగ్గించుకుంటూ వచ్చినా కూడా సంక్షేమ పథకాలు అందించే పరిస్థితి లేదు మళ్ళీ లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసినాడు లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసినాడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇన్ని రకాలుగా ఈ ఏమి స్కీమ్ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లోన కరోనా వచ్చిన రెండేళ్ళైనా కూడా ఆదాయం మనకు రాకపోతే కూడా ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ ఆ మూడేళ్ళ పరిపాలనలో కూడా స్కూల్ బాగా చేయడం అయితేనేమి నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేయడం అయితేనేమి ఇంకా డెవలప్మెంట్లో భాగంగా కూడా మనకి మెడికల్ కాలేజు బైపాస్ రోడ్డు డిగ్రీ కాలేజీలు ఇవ్వడమేమి గడప గడప తిరిగినప్పుడు కూడా ఒక్కొక్క గ్రామానికి నలభై లక్షల రూపాయలు సచివాలయాలకు ఇవ్వడమేమి ఇవన్నీ చేశాడు ఇవన్నీ కూడా మీరు బాగా తెలుసుకోవాలి మీరు ఊరికే వస్తే మీ అనేది కాకుండా జగన్మోహన్ రెడ్డి టైంలో ఏమేమి జరిగినాయి మీ ఊర్లో కార్యక్రమాలు ఇప్పుడు దాని వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు స్కీమ్లు ఏమీ వస్తున్నాయి అప్పుడు ఏం స్కీమ్లు వచ్చినాయి అప్పుడు ఎంతమందికి వచ్చినాయి ఊర్లో మళ్ళీ ఇప్పుడు ఎందుకు తక్కువ వచ్చినాయి అనేది కూడా బాగా ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు పార్టీలు పతీతంగా అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి మీరు యూత్కి ఎందుకు చెప్తున్నారు అంటే ఇవన్నీ తెలుసుకొని మనం ముందుకు పోయినప్పుడే మీకు గుర్తింపు వస్తుంది అది మీరు ఆలోచన చేసుకొని బాగా కష్టపడి ఏది ఉన్నా కూడా ఒక ఐక్యతతో ఉంటూ మీరు పోరాటం చేయాలి బీజేపీ అని భయపడద్దండి టీడీపీ అని భయపడబడలే మనం స్వతహాగా జనసేన భయపడద్దండి జనసేనలో ఉన్నవాడు వాళ్ళు చూసినా వాళ్ళు వాళ్ళు పోరాడు మన ఎట్లా పోరాటం చేసి ఉంటాడు మల్లప్ప వెనకే ఉన్నా అంటే ఇప్పుడు మల్లప్పని వదిలేసి మళ్ళీ దిగుణు నువ్వు గట్టి ఉంటావు ఎందుకంటే మళ్ళా వాళ్ళు ఏదన్నా కానీ నువ్వు పోయినావని చెప్పేసి మళ్ళా ఫోన్ చేస్తారు ఇప్పుడు అప్పుడు విలువ పెరుగుతుంది నీకు వచ్చినాయి రెడ్డి ఏం చేసినా మీకు తెలుసా తెలుదా మీ గ్రామాల్లో ఏం చేసినామని నాకు తెలుసు మైనార్టీలు మైనార్టీలకి ప్రసారం ఉండే సిమెంట్ రోడ్డు వేయించినామా లేదా ఎవడు వేసినా ఇందా వాళ్ళు తాగేదాన్ని నీళ్ళు ఇచ్చినామా లేదా రోడ్లు వేసినామా లేదా చావిడి కట్టించినామా లేదా ఏదానికి ఏమన్నా దాన్ని తక్కువ చేసినామో మనం ఇంకా ఎన్నో కారణం గుర్తులే కదా ఊళ్ళో బాగా చేసినా మనం ఏ రకంగా కూడా అక్కడ కోసుకుపోయే వస్తాక బీటీ రోడ్డు వేసినా లేదా ఇక్కడ పొలాలకు పోయే రోడ్డు వేస్తామే లేదా పొలాలకు పోయే రోడ్డు ఇట్లా ఈ రోడ్ వేసి కోసం ఇట్లా పొలాలకు పోయే రోడ్ వేసాము సిమెంట్ రోడ్డు ఇంటి గడపడకపోయినప్పుడు వైర్లన్నీ తీపిస్తమే లేదా మెయిన్ లేదు ఎంతో ఏళ్ళ రెడ్డి తట్టుకొని ఎంత సంతోషపడినారో లేదా చెప్పిన వారం కింద తీసినారా లేదా అది మన అది మన మనం ఏమనేది ఎవరు వస్తే పట్టి అదే అండి సార్ నువ్వు ఎంత మంది పుణ్యం కట్టుకో బిడ్డల మీద జగన్ జగన్మోహన్ రెడ్డి సహకారం నాకు ఉంది కాబట్టి మీరు ఎమ్మెల్యేగా మీ ద్వారా అయినా కాబట్టి అవన్నీ చేయగలిగినా నేను ఏది కూడా ఆ ఊర్లో ఎప్పుడు కూడా ఏది కూడా మనం చేయలేదు అనే పరిస్థితి లేదు అన్ని రకాలుగా చేస్తాం ఏదన్నా మీరు సంతోషంగా మీ అంత మీద నేను ఎవరైనా ఎంత గుంపు వస్తున్నారో నేను అడిగినా వాళ్ళని ఎవరు ఆ పిల్లవాళ్ళని కనుక్కో ఎవరు బయట పిల్లవాళ్ళు అంతమంది వస్తున్నారు ఏమేమన్నా ఏదైనా గలాట్ గిలాట చేసుకునే అడుగుదామని అంటే లేదు రెడ్డి పార్టీలకు చేరేకొచ్చిన అని చెప్పేసి అది అంటే ఈ ప్రేమ కావాలి మనకి పార్టీకి సొతాగా వచ్చిన వాళ్ళు మనవాళ్ళు కానీ బలవంతంగా ఉన్నవాళ్ళు మనవాళ్ళు కాదు వాళ్ళు ఎంతమంది మన పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ప్రే ప్రేమతోనే వచ్చినారు ఇప్పుడు కూడా మీరు స్వతహాగా నాకు తెలియనిదే వీళ్ళు వచ్చేది యాక్చువల్గా చెప్పదు వాళ్ళంత వాళ్ళే వచ్చి రోజు పార్టీలో చేరి మాకు కూడా మీ సపోర్టు చేస్తున్నారు కాబట్టి పార్టీకి అదే అదే గుర్తింపు అనేది ఒకటి మన పార్టీకి వాళ్ళ సపోర్ట్ ఒకటి బాగా తప్పకుండా తప్పకుండా ఏది ఏది ఉన్నా ఉంటది సపోర్ట్ ఏమేమో మేము ఉండి ఊర్లో లేకపోయినా ఉంటాడు చంద్రకాంత్రి ఉంటాడు నానాభుల్ మహిమాన్ ఉంటాడు ఫయాజ్ ఉంటాడు ఏమి ఇబ్బంది పడదండి అమ్మలు కూడా పెట్టుకోండి బాగా పనిచేసి పేరు తేవండి అని చెప్పేసి మనస్ఫూర్తి తెలియజేస్తాం నమస్కారం